ప్రియమైన సోదరి సోదరులారా, సామెతల గ్రంథంలో 7 అధ్యాయము 25 వచనంలో ఒక మాట ఉన్నది. 24, నా కుమారులారా సెవియొగ్గి నా నోటి మాటలు ఆలకింపుడి. జారస్త్రీ మార్గముల తట్టు నీ మనసు తొలగనీయకుము. దారి తప్పి అది నడుచు త్రోవలకు పోవకుము. అది గాయపరిచి పడద్రోసిన వారు అనేకులు, అది చంపిన వారు లెక్కలేనంతమంది. దాని ఇల్లు పాతాళమునకు పోవు మార్గము. అన్నారు కదా. జారస్త్రీ అంటే పరస్త్రీ, వేశ్య జీవితం జీవిస్తున్నారు. ఈ దినాల్లో ఎక్కువ మంది వేశ్యను గురించే, వ్యభిచారుల గురించి మనకు చూపిస్తుంటున్నారు ఈ యొక్క సోషల్ మీడియాలో. దేవుని బిడ్డలైన యవనస్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి, స్త్రీలైనా పురుషులైనా. ఏముందంటే అది నిన్ను నీ మనసుకు పోకూడదు, దాని త్రోవల దగ్గర పోకూడదు. ఎంతోమందిని పడేసింది, ఎంతోమందిని చంపించింది, ఎంతోమందిని పాతాళం పంపిస్తుంది. జాగ్రత్తగా ఉండకపోతే చాలా కష్టాలు పాలవుతారు. జార స్త్రీ దగ్గరికి వెళ్ళొద్దు, మనసు అటువైపు పెట్టుకోవాలి.